ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఉండే ఆయన.
హల్లెలూయా. నా ప్రియా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యం ఉంది. ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది. ఆ వాక్యము దేవుడై ఉన్నాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. ఈరోజు మనం వర్తమానం ఏమై ఉన్నదంటే, వాక్యము మనల్ని అసలు ఏమి చేస్తుంది, దేవుని యొక్క వాక్యము మనల్ని ఎలా ప్రభావితం చేస్తుంది, దేవుని యొక్క వాక్యము మనల్ని ఎలా పరిశుద్ధపరుస్తుంది, దేవుని యొక్క వాక్యము ఆయన మార్గాల్లో, ఆయన కృపలో, ఆయన దయలో మనల్ని ఎలాగ నడిపిస్తుంది అన్నది చాలా క్లుప్తంగా దేవుని యొక్క మాటలు మనం చూడగలిగినట్లయితే, నిజమే, దేవుని వాక్యము ద్వారా అనేకము అనేకమైన కుటుంబాలు కట్టబడ్డాయి. దేవుని వాక్యము ద్వారా అనేకమైనటువంటి కుటుంబాలు రక్షింపబడ్డాయి. దేవుని వాక్కు ద్వారా అనేకమైనటువంటి జీవితాలు పరిశుద్ధపరచబడ్డాయి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధపరుస్తుంది, మనల్ని దేవుని యొక్క సన్నిధిలో నివసింపజేసేటువంటి కృపని దయచేస్తుంది. దేవుణ్ణి ప్రార్థించాలి, స్తుతించాలి, ఘనపరచాలని వాక్యం మనల్ని ఆయన కృపలో, ఆయన యొక్క సన్నిధిలో ఉంచేటువంటి అట్టి నడిపింపు మనకి దయచేస్తుంది. హల్లెలూయా. చాలా మంది సేవకులు, గొప్ప గొప్ప సేవకులు ఒకానొక దినములో వారు వాక్యంలో ఉన్నటువంటి లోపాలు, పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి వారికి తెలియనటువంటి విషయాలు ఎరిగి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని హేళన చేయాలని, అవమానపరచాలని దేవుని వాక్యము చదవటం మొదలుపెట్టారు. ఆది కాండం నుంచి క్రమేణా క్రమేణా చదువుకుంటూ వస్తూ ప్రకటనల గ్రంథం వచ్చే వరకే వారికి అర్థమైన విషయం ఏంటంటే, దేవుని వాక్యము నిజమైనటువంటి వాక్యము, దేవుని వాక్యము సత్యమైనటువంటి వాక్యము, దేవుని వాక్యము పరిశుద్ధమైనటువంటి వాక్యము, ఈయనే నిజమైన దేవుడని వారు సొంత అంగీక అంగీక సొంత రక్షకుడిగా అంగీకరించుకొని వారు దేవుని సేవకులైనటువంటి అట్టి కృప దేవుని వాక్యము ద్వారా దేవుడు జరిగించి ఉన్నారు. హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పరిశుద్ధ లేఖనము చదవాలి. ఆయన వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి విషయాలు దేవుడు మనకి బయలుపరిచి మనల్ని పరిశుద్ధపరిచి ఆయన వాక్యానుసారంగా జీవించేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేస్తాడు. ఇంకో మాట మనం చూద్దాం. ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూడగలిగినట్లయితే
ఆ వాక్యము శరీరధారి
ఆ వాక్యము మనకేం చేస్తుంది? ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే, ఆ వాక్యము శరీరధారి అయి
కృపాసత్య సంపూర్ణుడుగా
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
కనుగొంటిమి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం ఏం చేస్తుందంటే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించుచున్నది.
నివసించెను.
అంటే దేవుని వాక్యము తెలియపరుస్తుంది, ఎక్కడ ఆయన నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు, అక్కడ ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. హల్లెలూయా. కనుక దేవుడు వాక్యము ద్వారా మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసిస్తున్నాడు.
హల్లెలూయా.
కొన్ని కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి బాధలు, శోధనలు, వేదనలు బట్టి పరిశుద్ధ మందిరానికి మనం వెళ్ళినప్పుడు దైవ సేవకుడు ద్వారా దేవుడు ఆ వాక్యాన్ని మనకు బయలుపరిచి మనలో ఉన్నటువంటి బాధను, మనలో ఉన్నటువంటి శాంతిని, అశాంతిని, మనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి దేవుడు విడుదల కలుగు చేస్తాడు. దేవుని వాక్యము మనం వినుట ద్వారా మంచి పరివర్తన కలిగి ఉండేటువంటి కృప దేవుని ద్వారా మనం పొందుకుంటాం. అందుకని దేవుని వాక్యం ఏం చేస్తుంది? మన మధ్య కృపా సత్య సంపూర్ణుడై నివసిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆయన వాక్యం మన మధ్య నివసిస్తే చాలు. దేవుడు దేవుడు మన మధ్య నివసించాలంటే మనం ఏం చేయాలంటే మొదటగా దేవుని వాక్యానికి లోబడి, దేవుని వాక్యాన్ని ధ్యానించి, దేవుని వాక్యానుసారంగా జీవించే వారమై ఉండాలి.
ఉండాలి.
మూడో మాట మనం చూద్దాం. మూడో మాట యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆ మాటలు మనం చూడగలం. మూడవ మాట, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును చూ మాని
సమస్త కల్మషము ఎర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికముతో అంగీకరి.
లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మూడవ మాటగా మన ఆత్మలను పాపము నుండి రక్షించేది దేవుని వాక్యము మాత్రమే. మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు ఆ వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని ఆ లోపాలు మనకి బయలుపరుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిశుద్ధ లేఖనం చదువుతున్నప్పుడు దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ దేవుడు మనలో ఉన్నటువంటి ప్రతి నీతి, ప్రతి యథార్థత, ప్రతి పరిశుద్ధత కలిగి ఉంటున్నామా లేదన్నది మనకు దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మన ఆత్మలను పాపం నుండి రక్షిస్తుంది. కనుక వాక్యానుసారంగా జీవించేటువంటి బిడ్డల యొక్క జీవితాల్లో పాపం అనేది ఉండనే ఉండదు.
ఉండదు.
పాపం ఉన్న చోట చోట పరిశుద్ధత ఉండదు, పరిశుద్ధత ఉన్న చోట పాపము ఉండదు.
ఉండదు.
కనుక దేవుని వాక్యము ద్వారా మనం కట్టబడితే మనలో పరిశుద్ధత ఉంటుంది, యథార్థత ఉంటుంది, నీతి ఉంటుంది. ఆయన కృప మన మధ్య తప్పకుండా ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకంటే ఆయన శరీరధారియే కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసిస్తూ ఉంటాడు.
ఉన్నాడు.
ఇంకో మాట, నాలుగో మాట మనం చూద్దాం. వాక్యం మనల్ని ఏమి చేస్తుంది? వాక్యము మనకు దేవుడై ఉన్నాడు, మనకి మార్గదర్శిగా ఉన్నాడు. రెండవదిగా ఆ వాక్యము కృప శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును. మూడవదిగా మన ఆత్మలను పాపము నుండి రక్షించేది దేవుని వాక్యము మాత్రమే. నాలుగవదిగా కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తనలు కీర్తనకారుడు మనకు తెలియపరుస్తున్నటువంటి మాటలు మనం చూద్దాం. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
నీ ఎదుట నేను పాపము చేసుకొనున్నట్లు
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నా హృదయములో నీ వాక్ ఉంచుకొని ఉన్నాను.
హల్లెలూయా. కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు ఏం చేస్తానంటారు అతను? నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. కనుక దేవుని ఎదుట మనం పాపము చేయకుండా ఉండాలంటే మన హృదయంలో దేవుని వాక్యము ద్వారా నింపబడేటువంటి స్థితి మనం కలిగి ఉండాలి.
ఉండాలి.
చాలా మంది హృదయాల్లో చూస్తా ఉంటే ఆశలు, ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు ఉంటా ఉంటాయి. కానీ దేవుని హృదయాన్ని దేవునికి ఇచ్చి ఆయన హృదయంలో మన వాక్యాన్ని ఉంచగలిగినట్లయితే తప్పకుండా మనం పాపము చేయకుండా ఉంటాం. దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే ఆయన వాక్యము ద్వారా మన యొక్క జీవితాలు, మన యొక్క స్థితిగతులు, మన యొక్క జీవన విధానము పరిశుద్ధ పరిశుద్ధపరిచి దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి సంకల్పాన్ని పొందుకునేటువంటి కృప దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక వాక్యము మనల్ని ఏం చేస్తూ ఉంటుందంటే కృపాసత్య సంపూర్ణమైనటువంటి దేవుడు మన మధ్య నివసిస్తూ ఆ వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది, శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మనల్ని నడిపిస్తుంది. ఆ వాక్యం ఇంకా ఏం చేస్తుందంటే మనల్ని ఈ లోకము శాశ్వతమైనటువంటి లోకము, ఈ లోకము నిజమైనటువంటి లోకము కాదు. నీకు కావలసినటువంటి, నీవు పోవాల్సినటువంటి, నీవు చూడాల్సినటువంటి లోకము పరలోక లోకమని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూనే ఉంటూ ఉంటది. వాక్యము మనల్ని నడిపించదని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని వాక్యము విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. దేవుని వాక్యము నూతన జన్మనిస్తుంది. దేవుని వాక్యము నిరీక్షణనిస్తుంది. దేవుని వాక్యము పరిశుద్ధపరుస్తుంది. దేవుని వాక్యము ప్రతి అవసరము తీరుస్తుంది. దేవుని వాక్యము విశేష జ్ఞానమును ఇస్తుంది. దేవుని వాక్యము సాతానును జయింపజేస్తుంది. దేవుని వాక్యము సత్యలో సత్యములోకి నడిపిస్తుంది. దేవుని వాక్యము మార్గమును చూపిస్తుంది. దేవుని వాక్యము సంతోషాన్ని ఇస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే, దేవుడు మన వాక్యం వాక్యమై ఉన్నాడు గనక ఆయన వాక్యం ఎక్కడుంటుందో, ఆయన మాట ఎక్కడుంటుందో అక్కడ తప్పకుండా దేవుడు ఉంటాడు. రెండవదిగా ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసి మన మధ్య నివసించెను అంటండి. హల్లెలూయా. ఎక్కడైతే ప్రార్థన ధూపం ఉంటుందో, ఎక్కడైతే కృతజ్ఞత భక్తులై ఉంటారో, ఎక్కడైతే ప్రభువును స్తుతించే వారిగా ఉంటారో తప్పకుండా వారి మధ్యన కృపా సత్య సంపూర్ణుడై దేవుడు నివసిస్తూ ఉంటాడు. మూడవదిగా మన ఆత్మలను పాపము నుండి రక్షించేది దేవుని వాక్యము మాత్రమే. నాలుగవదిగా నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలోని వాక్యము ఉంచుకొని ఉన్నానని భక్తుడు తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి తలంపులు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క సంకల్పాలు, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క గొప్ప తలంపులు మనకు తెలియపరుస్తుంది. కనుక దేవుని వాక్యానికి మనం లోబడి ఉందాం, దేవుని వాక్యానుసారంగా మనం జీవిద్దాం. కీర్తనలో మొట్టమొదటి కీర్తనలో మనం చదువుకొనగలిగినట్లయితే అక్కడ శ్రేష్టమైనటువంటి మాట కీర్తనకారు ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. కనుక మనం ఈ లోకంలో ధన్యకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలంటే దేవుని వాక్యానుసారంగా జీవించాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించేటువంటి స్థితి మనం కలిగి ఉండగలిగినట్లయితే తప్పకుండా దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. మన యొక్క స్థితిగతులు, మన పరిస్థితులు, మన యొక్క జీవన విధానాన్ని మార్చి పరలోకానికి చేర్చుకునేటువంటి అట్టి ఆత్మీయ జీవితాన్ని దేవుడు మనకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధాత్ముడి ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రం నాయన తండ్రి. వాక్యము మిమ్మల్ని ఏం చేస్తుందని బహుసూటిగా నాతో మాతో మాట్లాడారు తండ్రి. నిజమేనాయన ప్రభా, మమ్మల్ని పరిశుద్ధపరుస్తుంది, పాపములోనికి వెళ్ళనివ్వదు, కృపా సత్య సంపూర్ణై మా మధ్య నివసిస్తారని తెలియపరిచావు తండ్రి. కనుక నాయన తండ్రి, నిత్యము నీ వాక్యానికి లోబడి, నీ కట్టడలకు లోబడి, నీ మాటలకు లోబడి జీవించేటువంటి అట్టి కృప మాకు ఈ లోకంలో దయచేయండి ప్రభా. ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి ప్రతి ఆశ, ఆలోచన, తలంపులు మీరు దూరపరచుదురుగాక. నీ వాక్యముతో మా కుటుంబాన్ని, నీ బిడ్డల యొక్క జీవితాన్ని, సంఘమును మీరు కట్టుదురుగాక. మీరే తోడై ఉండి కృపా సత్య సంపూర్ణుడిగా మా మధ్య నివసించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ వాక్యం మా హృదయంలో ఉంచుకోవటానికి కావాల్సినటువంటి అట్టి హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. మా హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యర్థమైన దాన్ని తీసివేసి హృదయ శుద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయనా ప్రభా, భక్తుడు తెలియపరిచారు తండ్రి, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది తెలి తెలియపరిచావు తండ్రి. నీ యొక్క వాక్యం మా హృదయంలో ఉంటే మేము చీకటిలో పాపములో పడి పడిపోకుండా ఉంటామని సెలవిచ్చావు తండ్రి. కనుక నీ వాక్యము ద్వారా కట్టబడి నీ వాక్యానుసారంగా జీవించి నీ వాక్యానుసారంగా నడిచేటువంటి అట్టి కృప నీ బిడ్డలైనటువంటి మాకందరికీ మీరు దయచేయమని నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడినటువంటి మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.